పుల్వామా అటాక్ తోటే పాకిస్తాన్ పరిస్థితి దిగజారిపోయింది. పుల్వామా అటాక్ తర్వాత ఈ పాకిస్తాన్ నుండి దిగుమతులయ్యే వస్తువులన్నింటినీ కూడా తగ్గించేసింది భారత ప్రభుత్వం. అంటే పూర్తిగా నిషేధించలేదు కానీ తగ్గించింది, బాగా తగ్గించింది. చివరికి అఫీషియల్గా చూసుకున్నట్లయితే ఈ నాటికి రెండు వేల ఇరవై ఐదు నాటికి, మొన్న పహల్గాం దాడి జరిగే నాటికి కేవలం నాలుగు లక్షల డాలర్లు దిగుమతులు మాత్రమే భారత్ చేసుకుంది. నాలుగు లక్షల డాలర్లు అంటే దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు అంతే. కేవలం మూడున్నర కోట్ల రూపాయలు దిగుమతులు చేసుకున్నాం. మరి మన నుంచి ఎగుమతులు దాదాపు నాలుగు వందల యాభై మిలియన్ డాలర్లు, అంటే ఇంచుమించు నాలుగు వేల కోట్ల రూపాయలు. నాలుగు వేల కోట్ల రూపాయలు ఎగుమతులు చేసాం మనం పాకిస్తాన్కి. ఇప్పటికీ అదే ఎగుమతులు చేస్తున్నాం. అయితే మొన్న పహల్గాం దాడి తర్వాత పూర్తిగా ఆపేసాం. అంటే అక్కడి నుంచి దిగుమతులు పూర్తిగా లేవు, ఆ మూడున్నర లక్షలు కూడా లేవు. అయితే పాకిస్తాన్ ఇండైరెక్ట్గా చైనా నుంచి కావచ్చు, లేకపోతే శ్రీలంక నుంచి కావచ్చు, సింగపూర్ నుంచి కావచ్చు, యూఏఈ నుంచి కావచ్చు, ఇలా అనేక రకాలుగా దానికి సపోర్ట్ చేసే దేశాల నుంచి కొంచెం లేబుళ్ళు మార్చి మన దగ్గర అయితే మూడో దేశంగా చాలా వరకు తీసుకొచ్చేది. దాదాపు దాని విలువ మార్కెట్లో నాలుగు వందల నుంచి ఐదు వందల మిలియన్ డాలర్లు, అంటే నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు మనకి ఇక్కడ దిగుమతులు అవుతుండేవి. ఏది అనఫిషియల్గా దొంగ మార్గంలో. భారత్ కూడా చూసి చూడనట్లు వ్యవహరించినట్లు ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు. ఆ లేబుల్స్ ఏంటి, ఏమంటిస్తున్నారు, ఆ లేబుల్స్ మార్చింది ఏంటి, ఎక్కడ ఏం తయారవుతున్నాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే పసిగట్టింది. పూర్తిగా ఇప్పుడు అఫీషియల్గా నిషేధించడమే కాదు, అనఫీషియల్గా వస్తున్నటువంటి వస్తువులను కూడా ఇప్పుడు మనం ఆఫ్ చేస్తున్నాం. సింగపూర్ నుంచి కానీ, లేకపోతే శ్రీలంక నుంచి కానీ, లేదనుకుంటే యూఏఈ నుంచి కానీ, ఏ దేశం నుండి వచ్చినా సరే ఈ లేబుల్ని ఇప్పుడు పసిగట్టి, అలాగే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ నుంచి కూడా మనం దిగుమతులు ఆఫ్ చేస్తామని చెప్తున్నారు మనోళ్ళు. దాంతో కొన్ని దేశాలు భయపడ్డాయి. అలాగే ఇక్కడ ఏవైతే వచ్చాయో ఆ వస్తువులను కూడా ఆఫ్ చేయడం జరిగింది. అలా లేబుల్ మార్చి వచ్చినటువంటి వస్తువులు కూడా ఆఫ్ చేయడం జరిగింది. ముఖ్యంగా పండ్లు, ఎండు ఖర్జూరాలు, టెక్స్టైల్స్, రాక్ సాల్ట్, ఇలా కొన్ని వస్తువులు అయితే పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వస్తాయి, లెదర్, ఇలా వీటన్నింటిపైన కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం నిషేధించింది. ఈ వస్తువులను వాళ్ళు ఏదైతే అనఫీషియల్గా మనకి ఎగుమతి చేస్తున్నారో దీన్ని కూడా ఇప్పుడు పసిగట్టింది కాబట్టి ఈ మార్కెట్ కూడా క్లోజ్ అయిపోతుంది పాకిస్తాన్కి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దెబ్బ మీద దెబ్బ. నిన్న చివరికి బాగ్లిహార్ డ్యామ్ నుంచి కూడా నీరుని క్లోజ్ చేయడం వల్ల పంజాబ్ ప్రావిన్స్ మొత్తం ఎండిపోయే పరిస్థితి. పంజాబ్ ప్రావిన్స్కి ఇప్పుడు ఈ బాగ్లిహార్ డ్యామ్ నుంచి విడుదలయ్యే నీరే చాలా ప్రధానం. ఇది అనంతనాగ్ జిల్లా నుంచి ప్రవహించి అలా పంజాబ్ ప్రావిన్స్కి అయితే వస్తుంది. ఇప్పుడు ఈ నీరును కూడా భారత ప్రభుత్వం క్లోజ్ చేయడం వల్ల పూర్తిగా వ్యవసాయం కూడా అక్కడ పండే పరిస్థితి లేదు, నీరు త్రాగడానికి లేదు. ఇది సమ్మర్. ఇలాంటి సమయంలో ఇప్పుడు పాకిస్తాన్ తన కొరువు తనే పెట్టుకునే పరిస్థితిలోకి వచ్చేసింది. ప్రజల్ని చివరికి ఇలా తయారు చేయడం వల్ల ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రభుత్వంపై విరుచుకు పడుతున్నారు. అక్కడ ఆల్రెడీ విమర్శలు మొదలయ్యాయి, అవి ఇంకా బయటికి రాలేదు. చాలా వరకు విమర్శలు కాదు పక్కన పెట్టండి, రేపు భవిష్యత్తులో మరొక ఒక నెల రోజులు పోతే మనం యుద్ధం చేయాల్సిన పక్కన పెడితే వాళ్ళే యుద్ధం చేసి ఆ నాయకులు ఏం చేస్తారో తెలియదు. ఇప్పటికే చాలా మంది లండన్ వెళ్ళిపోవడానికి టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు. అంతెందుకు, నిన్న ఒక మంత్రి ఏం మాట్లాడుతున్నాడు చూశారు కదా. ఇక్కడ ఒక ఒకవేళ భారత్ కనుక పాకిస్తాన్పై యుద్ధం చేస్తే నేను వెంటనే లండన్ వెళ్ళిపోతాను, అంతకు మించి చేసింది ఏం లేదు, నాకు మా ఆర్మీపై అంత నమ్మకం ఉంది అంటున్నాడు.